కమ్మగా ఉండే పల్లి చట్నీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అందులోకి జీలకర్ర, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, చట్నీకి సరిపడా పల్లీలు వేసుకొని పల్లీలు క్రిస్పీగా అయ్యేంత వరకు హై ఫ్లేమ్ పైనే మధ్యలో మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి, కొద్దిగా పుట్నాలు వేసి వీటిని కూడా మరో రెండు నిమిషాల పాటు మనం కలుపుకున్నామంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఈ చట్నీ అన్ని బ్రేక్ఫాస్ట్లోకి సూట్ అవుతుంది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని దొడ్డుప్పు వేసుకొని మధ్యలో మధ్యలో వాటర్ వేస్తూ ఫైన్ పేస్ట్ లాగా అయితే మనం ఈ చట్నీని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ వేసిన తర్వాత మరొక గిన్నెలోకి ఈ చట్నీని తీసేసి ఆ మిక్సీ జార్లో కూడా కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ని కూడా చట్నీలో వేసుకొని చట్నీ కొంచెం పలచగా అయితే మనం రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చట్నీ మనకు అచ్చం బయట టిఫిన్ సెంటర్లో దొరికే చట్నీలాగే ఉంటుంది, అంత కమ్మగా అయితే ఉంటుంది. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పోపు కొద్దిగా చల్లారిన తర్వాత ఈ చట్నీలో వేసి కలుపుకుంటే కమ్మని పల్లి చట్నీ అయితే మనకు రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.